హాయ్ అండి, welcome to my channel అండి. G3 bridal secret bangles అండి. ఈ సంక్రాంతికి మంచి ఆఫర్తో మీ ముందరికైతే వచ్చానండి. ఇక్కడ చూపిస్తున్న బ్యాంగిల్స్ మొత్తం మీద నేను ఏ సెట్ మీరు తీసుకున్న నేను 25% డిస్కౌంట్ అయితే ఇస్తున్నానండి. దీని మీద ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఒక్కొక్క సెట్ మీకు చూపిస్తున్నాను చూడండి ఒక్కొక్కటి. ఇవన్నీ ట్రెండింగ్ కలర్స్, ట్రెండింగ్ డిజైన్స్లోనే ఉన్నాయండి. ఈ సంక్రాంతికి ఎవరికైనా మీరు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇలాంటి గిఫ్ట్ ఇస్తే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారండి. అలాగే ఫస్ట్ చెప్తున్నానండి, ఇవి ఇక్కడ ఉన్న బ్యాంగిల్స్ అనేవి 2-4 సైజులోనే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న 2 బ్యాంగిల్స్ వచ్చేసి 55 రూపీస్కి అయితే నేను ఇస్తున్నానండి. ఇక్కడ లాస్ట్ చూపిస్తున్న బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉన్న బ్యాంగిల్స్ వచ్చేసి 100 రూపీస్కి అయితే సేల్ చేస్తున్నానండి. ఒక్కొక్క సెట్ చూపిస్తాను, ఎలా ఉన్నాయో చెప్పండి. తొందర తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, తర్వాత అయిపోతాయండి. ఫస్ట్ వచ్చే గణేష్ చామ్స్ బ్యాంగిల్ చూపిస్తున్నానండి. గణేష్ చామ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ వన్ హ్యాండ్కి 3 బ్యాంగిల్స్, వన్ హ్యాండ్కి 3 బ్యాంగిల్స్ వేసుకుంటే ఇంకా బాగుంటాయండి. దీని మధ్య గ్లాస్ బ్యాంగిల్స్ వేసుకుంటే ఇంకా లుక్ సూపర్ ఉంటాయండి ఈ పండక్కి. అయితే నేను ఆఫర్ ముందే పెట్టాల్సింది, నేను డిలే అయిందండి, ఇప్పుడైతే పెడుతున్నాను. అయితే ఏమైందండి, ఇంకా ఫంక్షన్స్లు కానివ్వండి, పండగలు కానివ్వండి, మన ఇండియాలో ఎక్కువగానే జరుగుతూనే ఉంటాయి. ఎవరికైనా ఇవ్వాలంటే ఇలాంటి గిఫ్ట్ ఇవ్వండి. మీరు రిటర్న్ గిఫ్ట్స్ పర్పస్ మీద చేసి ఏమన్నా మేము కలర్ కస్టమైజ్ అయితే చేసిస్తామండి. ఇప్పుడు చూపిస్తున్నవి లక్ష్మీ కాసులు బ్యాంగిల్స్ అండి. లోటస్ డిజైన్ చేశాను దీని మీద స్మాల్ కాసులతో. ఎంత అందంగా ఉన్నాయో చూడండి ఈ బ్యాంగిల్స్ కూడా. దీనిని కూడా మీరు గ్లాస్ బ్యాంగిల్స్ చేసుకొని వేసుకొని చూస్తే ఇంకా అందంగా ఉంటాయండి. నేను 2 బ్యాంగిల్స్ చూపిస్తున్నాను, రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నానండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఈ సంక్రాంతికి ఆఫర్ అయితే పెట్టాను, ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ సెట్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి నెమిలి చామ్స్ చేశానండి. దీంట్లో కూడా మీరు బ్యాంగిల్స్, గ్లాస్ బ్యాంగిల్స్ వేసుకోవచ్చండి. పింక్ కలర్ అండి. ఇది వీడియోలో మీకు కొంచెం కొంచెం వీడియోలో కలర్ అనేది మీకు సరిగ్గా కనిపించలేదు. బయట అయితే లుక్ అయితే సూపర్ ఉందండి. కలరు రాణి పింక్ కలర్ అయితే భలే ఉంది అండి. చూస్తే మీరు దీనికి ఫిదా అవుతారండి బయట చూస్తే. ఇలాంటి బ్యాంగిల్స్ కావాలంటే తొందరగా డిఎం చేయండి. పింక్ రాణి పింక్ కలర్ అండి ఇది. ఎవరికైనా కావాలంటే చెప్పండి, డిఎం చేయండి. మీకు నచ్చిన విధంగా చేసిస్తామండి. మీకు చేసి ఏమన్నా మీ ఫంక్షన్లకు కానివ్వండి, రిటర్న్ గిఫ్ట్స్ మీద చేసిస్తామండి. ఇది వచ్చేసి ఇది కూడా ట్రెండింగ్ డిజైన్ అండి. ఇప్పుడైతే బాగా ట్రెండ్ అవుతుంది ఈ డిజైన్ కూడా. బ్లూ కలర్ మీద గోల్డ్ కలర్ కుందన్తో అయితే నేను ఇలా చేశానండి. ఇవి కూడా రీజనబుల్ ప్రైస్లో అన్నీ ఇస్తున్నానండి. ఇవన్నీ తీసుకున్న వాళ్ళకి నేను ఇన్విజిబుల్ చైన్, అలాగే రబ్బర్ బ్యాండ్, ఇంకొకటి ఇయర్ రింగ్స్, ఈ 3 అంటే ఫ్రీగా అయితే ఇస్తున్నానండి. మిస్ చేసుకోకండి, ఫ్రీగా అయితే ఇస్తున్నాను. అవి డబ్బులు అయితే మీరు ఇవ్వద్దు, దానికి నేను టోటల్గా ఫ్రీగానే ఇస్తున్నాను.
తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్న బ్యాంగిల్స్ మొత్తం తీసుకున్న వాళ్ళకి ఫ్రీ అండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ అయితే చాలా ముఖ్యమండి. ఇప్పుడైతే ఇలా చిన్న చిన్న బిజినెస్ చేసిన వాళ్ళకి సపోర్ట్ చేసి ముందుకు నడిపించినందుకు అడుగుతున్నానండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బ్యాంగిల్స్ అన్నీ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి అండి. మర్చిపోకండి, కామెంట్ చేయండి అందరూ. ఎవరికైనా కావాలంటే డిఎం చేసుకొని తొందరగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. రేపు సంక్రాంతి కాబట్టి నేను వన్ సెట్ బ్యాంగిల్స్ మీద 25% డిస్కౌంట్ అయితే ఇస్తున్నానండి. ఏ బ్యాంగిల్స్ తీసుకున్నా. ఇవి ఫోర్ సెట్స్ చూపిస్తున్నాను కదా, లక్ష్మీ కాసులు, గణేష్ చామ్స్, అలాగే blue colour bangles, pink colour bangles మీదనే 25% డిస్కౌంట్ అయితే ఇస్తున్నానండి. ఇక్కడ చూపిస్తున్న టూ టూ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను కదా, దీని మీద అయితే ఏ డిస్కౌంట్ లేదు, 55 రూపీస్కి ఇస్తున్నాను. మామూలుగా మీరు వేరే పేజ్లో ఎక్కడైనా చూసుకోండి, 75 రూపీస్, 65 రూపీస్కి అయితే ఇస్తారు. నేనైతే తక్కువగా ఇస్తున్నానండి. మెటల్ బ్యాంగిల్స్ కూడా ఇస్తామండి, చేస్తామండి. మీకు కావాలంటే చేసిస్తాం మీకు నచ్చిన విధంగా. ఈ మెటల్ బ్యాంగిల్స్ ఒకటి టూ టూ సైజులో అయితే ఉందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి బ్యాంగిల్స్ ఎంత అందంగా ఉన్నాయో. నా వీడియో చూసినందుకు thank you అండి. బాయ్ అండి.
तेरे दिल की आवाज हूँ मैं, तेरी रूह का राज हूँ मैं। तू कहे तो मिट जाऊं मैं, तू चाहे तो सांस बन जाऊं मैं। तेरे होने से ही मैं हूँ, तेरे जाने से।